పద్నాలుగు పంతొమ్మిది రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్రంలో జీతాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు ఆ రోజు రాష్ట్రం ఉంది. అలాగే ఎక్కడి నుంచి పరిపాలన చేసుకోవాలో తెలియనటువంటి పరిస్థితిలో ఉంది. కానీ ఐదు సంవత్సరాలు చక్కటి పరిపాలన అందించుకున్నాం, సంక్షేమ కార్యక్రమాలు చేశాం. కానీ ఆయన నేను అన్నీ చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఎందుకంటే మీ అందరికీ ఆటో సోదరులు తెలుసు, రోడ్లన్నీ గతంలో ఎలా ఉన్నాయి ఐదు సంవత్సరాలు ఆ రోడ్లో మీ ఆటోలన్నీ కూడా ఎన్ని ఇబ్బందులు పడి, అలాగే అది కాకుండా ఆ రోజున ఫైన్లు వేల రూపాయల ఫైన్లు ఇచ్చింది పదివేల రూపాయలు అయితే ఒక్కొక్కరి దగ్గర ఇరవై వేలు ముప్పై వేల రూపాయల ఫైన్లు ఆటోల మీద వేసి చాలా మంది ఆటోలు కూడా అమ్మినటువంటి పరిస్థితి గతంలో ఉంది రిపేర్లకి. ఇవన్నీ చూసిన తర్వాత మరి మొన్న ఎన్నికల్లో మంచి మెజార్టీ ఇచ్చారు, తొంభై నాలుగు శాతం మ్యాండేట్ ఇచ్చారు. మరి ఆ రోజు మమ్మల్ని అందరూ కూడా అరెస్ట్ చేశారు. అయ్యన్న పాత్రుడు గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టారో మన కళ్ళారా ఈ రాష్ట్రం అంతా కూడా చూసింది.